బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త చింతలపూడి అశోక్ కుమార్ ఆహ్వానం మేరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం కార్యక్రమంలో భాగంగా అద్దంకి పట్టణంలోని భవానీ సెంటర్ నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి డిప్యూటీ ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేశారు బాపట్ల పార్లమెంటు పరిశీలకులు ఎమ్మెల్సీ Tamati Madhavarao. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వ్యాప్తంగా వివిధ హోదాలలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీగా పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రజానీకం మొత్తం ఆందోళనలో ఉంది. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం రాకముందు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో మనం ఒకసారి గమనిస్తే కొత్తగా ఏర్పడిన రాష్ట్రం వచ్చి.
అందరికీ నమస్కారం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో కూడా గవర్నమెంట్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ఉద్యమాన్ని చేపట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. అందులో భాగంగానే ఈ రోజు అద్దంకిలో మన ఇన్ఛార్జ్ చింతలపూడి అశోక్ అన్న కొన్ని కారణాల వల్ల అమెరికా వెళ్లారు కాబట్టి ఈ రోజున నేను అలాగే గౌరవ ఎమ్మెల్సీ గారు మాధవరావు గారు ఈ రోజు ఇక్కడికి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నాకు ఇక్కడ పద్ధతులు చూసిన తర్వాత ఒక మాట చెప్పాలనిపిస్తోంది. ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిదే రాజ్యం అయిపోతుందట. ఏమనుకుంటున్నారు అసలు, నాకు అర్థం కాదు. ఒక వినతి పత్రం సబ్మిట్ చేయడానికి వస్తే నా కొడుకల్లారా అంటూ గౌరవ పోస్ట్ లో ఉన్నటువంటి ఒక సిఐ గారు మాట్లాడొచ్చా? అలా మాట్లాడొచ్చా? అందరు మనుషులే కదా. ఈ రోజున మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి, ఈ రోజున మీకు నడుస్తోంది కాబట్టి మీరు ఇష్టం వచ్చినట్టు పదజాలంతో అందరినీ ఉద్దేశిస్తూ మాట్లాడితే మాత్రం చూస్తూ ఊరుకునే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ అనే విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి.
శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో వైఎస్